Hi everyone, welcome back to Kiran Studies. So మనం చాలామంది స్టూడెంట్స్ కూడా సార్ అసలు యాప్టిట్యూడ్లో ఏమేమి టాపిక్స్ ఉంటాయి, అసలు వెయిటేజ్ ఎంత ఉంటుంది, మనం ఏ టాపిక్స్ని బాగా ప్రిపేర్ కావాలి, మనం ఫుల్ స్కోర్ చేయాలంటే రైల్వే జాబ్లో Arithmetic, రీజనింగ్, జనరల్ సైన్స్ అని చెప్తారు కదా, ఒకసారి టాపిక్స్ ఏమేమి ఉంటుంది అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. సో ఈ వీడియో అనేది మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుద్ది అనమాట. యాప్టిట్యూడ్ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయినా సరే ఎలా ఫుల్ స్కోర్ తెచ్చుకోవాలి, అసలు ఏ టాపిక్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి, ఎలా చదవాలని చెప్పేసి మీరు రైల్వే ఏ ఎగ్జామ్ అయినా రాయండి, ఏఎల్పి కానీ, టెక్నీషియన్ కానీ, NTPC కానీ, GROUP D కానీ, TICKET COLLECTER, NTPC level two, level three, level four, level five, level six, any competitive exams, particularly railway exam సంబంధించి నేను ఇక్కడ రాసిన ఈ ట్వంటీ వన్ టాపిక్స్ నుంచే హండ్రెడ్ హండ్రెడ్ వచ్చే ప్రతి క్వశ్చన్ కూడా ఈ టాపిక్ నుంచే వస్తుంది. మరి ముందు ఏది ప్రిపేర్ అవ్వాలి, అసలు ఏమేమి టాపిక్స్ అనేది ఫస్ట్ చూద్దాం, ఓకేనా? రైట్, ఫస్ట్ పర్సంటేజ్ నేను పేర్లు చదువుతానని, దాని తర్వాత ఎలా ప్రిపేర్ అవ్వాలి, దేనికి ఎంత ఇంపార్టెన్స్ చేయాలని గురించి చెప్తాను. రైట్, చూడండి, percentages, ratio proportion, number system, BODMAS, decimals, fractions, L C M and H C F, square root. So ఇవంతా కూడా ఒక సింగిల్ టాపికే, మీకు సిలబస్లో ఇస్తాడు కాబట్టి కన్ఫ్యూజ్ అవుతారు, సార్ ఇది ఏ టాపిక్స్ కిందకు వస్తాయని చెప్పేసి. చూడండి, one two three four five six అంటే ఈ సిక్స్ టాపిక్స్ కూడా నెంబర్ సిస్టంలో సబ్ పార్ట్స్ కిందనే వస్తుంది, ఓకేనా? Next time and distance, S I and C I, simple interest and compound interest, profit and loss, algebra, geometry, trigonometry, statistics, mensuration. So ఇదంతా కూడా ప్యూర్ మ్యాథ్స్ కిందకి వస్తుంది అనమాట. సో మ్యాథమెటిక్స్ అని మెన్షన్ చేస్తాడు మనకు, అందులో యాప్టిట్యూడ్ ప్లస్ ప్యూర్ మ్యాథ్స్ రెండు కలిపే వస్తుంది అనమాట, ఓకేనా? Next time and work, pipes and system, ages, calendar, clocks, ఓకేనా? సో ఈ సిక్స్ తీసేసినా సరే మీకు ఆల్మోస్ట్ ఒక పదిహేను దాకా ఓన్లీ ఫిఫ్టీన్ టాపిక్సే ఉంటాయి ఇది కలిపితే, ఓకేనా? అయితే ఇప్పుడు చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, సార్ ఫస్ట్ మీ ఇప్పుడు నాన్ మ్యాథ్స్ స్టూడెంటు అంటే నాకు మ్యాథ్స్ మీద అవగాహన లేదు, నేను ఫస్ట్ ఏ టాపిక్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి చాలామంది అడుగుతారు కదా. రైట్, నా సజెషన్ ఏంటంటే నేను ఇక్కడ ఆర్డర్ రాసిన విధంగా ఫస్ట్ మీరు నేర్చుకోవాల్సింది పర్సంటేజెస్ నేర్చుకోవాలి. ఎందుకు సార్ పర్సంటేజెస్ ఎందుకు నేర్చుకోవాలి, what is the reason అంటే, ఇప్పుడు మీరు రెస్ట్ ఆఫ్ ఏ టాపిక్ అయినా ఏ సిలబస్ అయినా ఎక్సెప్ట్ నెంబర్ సిస్టమ్, నెంబర్ సిస్టంలో కొన్నిటి దగ్గర యూజ్ అవుద్ది. సో ఈ రిమైనింగ్ ఏ టాపిక్స్ సాల్వ్ చేయాలన్నా సరే బై యూజింగ్ పర్సంటేజ్ ద్వారానే మనం సాల్వ్ చేస్తాం. అంటే మీరు ఒక వాల్యూని అజ్యూమ్ చేసుకుని, అంటే మనకి ఆర్ఎస్ అగర్వాల్ లాగా లేదంటే మీకు ట్రెడిషనల్ మెథడ్ లాగా let x is equal to let y is equal to x అనుకోని వై అనుకోని సాల్వ్ చేస్తే ప్రజెంట్ ఉన్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనం ఇన్ టైంలో ఆన్సర్ చేయలేం. సో అప్పుడు ఏం చేయాలి, ఉన్న వాల్యూ అది ఏ వాల్యూ అయినా కానివ్వండి హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటాం. సో అలాంటిది ఎలా ఎలా అనుకోవాలి, హండ్రెడ్ పర్సెంట్ ఎలా అనుకోవాలి? ఫ్రాక్షన్స్ చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ ఇవి స్టార్ట్ చేసే కంటే ముందు మీకు టేబుల్స్ అనేది ట్వంటీ టేబుల్స్ రావాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. నోట్ అని రాస్తున్నాను ఇక్కడ. మీరు మ్యాథ్స్లో ఫుల్ స్కోర్ చేయాలి, speed maths speed maths speed maths అంటారుగా, సింప్లిఫికేషన్స్ రావాలి రావాలని. ఇదే ఫస్ట్ ఏం చేయాలి, టేబుల్స్ అనేది ఖచ్చితంగా ఇరవై టేబుల్స్ వరకు నిద్దట్లో లేపడిగినా సరే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మీకు ఆన్సర్ రావాలి ఖచ్చితంగా. దాని తర్వాత స్క్వేర్స్ రావాలి. స్క్వేర్స్ ఎన్ని రావాలి సార్? అందరేమో ఒక ఇరవై చదివితే చాలు, ఇరవై చదివితే చాలు అంటారు కదా, కాదండి. మినిమంలో మినిమం మీరు ఫిఫ్టీ స్క్వేర్స్ వరకు రావాలి. నెక్స్ట్ క్యూబ్స్ వచ్చేసరికల్లా మినిమం థర్టీ క్యూబ్స్ రావాలి. ఓకేనా? ఏమేంటి నేను మళ్ళీ చెప్తున్నాను, స్క్వేర్స్ ఫిఫ్టీ రావాలి, క్యూబ్స్ మినిమం థర్టీ రావాలి, టేబుల్స్ ట్వంటీ. ఈ మూడు ఏ స్టూడెంట్ అయితే నిద్దట్లో లేపి అడిగినా ఎనీ టైం ఎక్కడ అడిగినా మీరు చెప్పగలిగితే, నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, వాళ్ళు స్పీడ్ మ్యాథ్స్లో తోపెళ్తారు. వాళ్ళకి ఇంకా ఏంటంటే బేసిక్స్ ఇవి. ఫస్ట్ మీరు మ్యాథ్స్ స్టార్ట్ చేసే కంటే ముందే ఇవి రాయాలి. మరి చాలామంది డౌట్ ఏంటంటే, సార్ ఒకరోజు నేను ఫుల్గా ప్రిపేర్ అయ్యాను, నాకు టేబుల్స్ వచ్చినాయి, స్క్వేర్స్ వచ్చినాయి, క్యూబ్స్ వచ్చినాయి, I'm ready అంటారు. That is the not a correct way. ప్రతిరోజు మార్నింగ్ లేవగానే ఒక ఐదు నుంచి పది నిమిషాలు రాయండి, చూడకుండా రాయండి. చూడకుండా ఒప్పజెప్ప ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే వాళ్ళని అడగమని చెప్పండి. లేదా ఆన్లైన్లో చాలా యాప్స్ ఉంటాయి క్విజ్ అని చెప్పి, అలాంటి క్విజ్ రాయండి. ప్రతిరోజు ప్రాసెస్ ఉండాలి. ఇది ఏదో ఒక్క రోజుతో అయిపోయేది కాదు. జాబ్ వచ్చే రోజు వరకు, నీకు అపాయింట్మెంట్ ఆర్డరు ఎగ్జామ్ రాసేంత వరకు కూడా నువ్వు ఇవన్నీ కూడా ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. ఏ స్టూడెంట్ అయితే చేస్తారో వాళ్ళకే స్పీడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. నాన్ మ్యాథ్స్ మ్యాథ్స్ స్టూడెంట్స్ పెద్ద తేడా ఏమి ఉండదండి. ఓకేనా? క్యాలిక్యులేషన్ దగ్గర తేడా ఉంటుంది. మీరు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ అయితే ఈ మూడు నేను చెప్పిన ట్రిక్ ఫాలో కాండి, హండ్రెడ్ పర్సెంట్ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రూవ్ అవుతారు, అలా నో డౌట్ అబౌట్ it. ఓకేనా? రైట్. నెక్స్ట్ పర్సంటేజెస్ మరి ఎలా చదవాలంటే, మీరు చాలామంది కూడా ట్రెడిషనల్ మెథడ్ ఫాలో అవుతారు. అలా అవ్వద్దండి. మీకు ఫ్రాక్షన్స్ గుర్తుండాలి. వన్ బై వన్ నుంచి one by twenty minimum minimum one by twenty, maximum one by thirty వరకు నేర్చుకున్నా పర్లేదు. అంటే మీకు ఇక్కడ ఉన్న వాల్యూస్కి పర్సంటేజ్ల వాల్యూ ఎంతో తెలియాలి, దాని యొక్క ఫ్రాక్షన్స్ల వాల్యూ ఎంతో తెలియాలి. సో వన్ బై ఫైవ్ అనగానే ట్వంటీ పర్సెంట్ ఎలా చెప్తున్నారు, అట్లా వన్ బై వన్ నుంచి up to one by twenty five వరకు ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలో మన కిరణ్ స్టడీస్ యాప్లో మీకు only maths maths only basic నుంచి హై లెవెల్ వరకు మ్యాథ్స్ క్లాసెస్ కావాలంటే వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది కిరణ్ స్టడీస్ యాప్, అక్కడ జాయిన్ అవ్వచ్చు. లేదా రైల్వే ఎగ్జామ్స్ అన్ని క్లాసెస్ అన్ని సబ్జెక్ట్స్ కావాలన్నా ఫుల్ కోర్స్ కావాలన్నా సరే మన కిరణ్ స్టడీస్ యాప్లో ఉంటుంది. అన్నీ కూడా బేసిక్స్ నుంచి నేర్పించాను, ఎలా కన్వర్ట్ చేయాలా ప్రతి ఒక్కటి కూడా ఎలా తక్కువ టైంలో సాల్వ్ చేయాలి అన్నీ కూడా మనం నేర్పించాం. ఇక నెక్స్ట్ మీరు నేర్చుకోవాల్సింది రేషియో అండ్ ప్రపోర్షన్. ఎందుకు సార్ అంటే కొన్ని ప్రాబ్లమ్స్ పర్సంటేజ్ ద్వారా సాల్వ్ అవుతాయి, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ మనకి వన్ అనే నెంబర్ అంటే లేటెస్ట్ ఫ్రాక్షన్స్ ద్వారా సాల్వ్ అవుతుంది. పర్సంటేజ్ ద్వారా సాల్వ్ చేయాలంటేనేమో పర్సంటేజ్కి వెళ్ళాలి, ఫ్రాక్షన్స్ ద్వారా సాల్వ్ అవ్వాలి అంటే వాల్యూస్ ద్వారా మనకు ఫ్రాక్షన్స్ ఉంటాయి కదా, సో ఆ వాల్యూ కనుక అలా ఆ విధంగా సాల్వ్ చేయాలంటే రేషియో ప్రపోర్షన్ ఉపయోగించే సాల్వ్ చేస్తారు. అది ఎలా చేయాలి అనేది కూడా మన కిరణ్ స్టడీస్ యాప్లో క్లియర్గా నేను డీటెయిల్గా ఫస్ట్ ఈ రెండు టాపిక్స్ పర్ఫెక్ట్ కావాలి. నెక్స్ట్ మీరు నేర్చుకోవాల్సిన నెంబర్ సిస్టమ్. నెంబర్ సిస్టంలో బాడ్మాస్ ఉంటుంది, డెసిమల్స్ ఉంటుంది, ఫ్రాక్షన్స్ ఉంటుంది, ఎల్సిఎం, హెచ్సిఎఫ్, స్క్వేర్ రూట్ ఇవంతా కూడా మీకు సిలబస్లో యాజ్ it is ఇచ్చాడు కాబట్టి నెంబర్ సిస్టంలో వీటి వరకు ఇవన్నీ కూడా బేసిక్స్ అనమాట. సో ఎల్సిఎం హెచ్సిఎఫ్ ఈ మూడు టాపిక్స్ ఏ స్టూడెంట్ అయితే నేర్చుకుంటాడో అర్థమెటిక్లా ఇక రెస్ట్ ఆఫ్ టాపిక్స్ అన్నీ కూడా అవలీలగా ఈజీగా వెళ్ళిపోతుంది. కాన్సెప్ట్ ఏంది నేర్చుకుంటే చాలు. ఎందుకంటే నువ్వు ఇక్కడ ఏది సాల్వ్ చేయాలన్నా పర్సంటేజ్ను ఉపయోగించే సాల్వ్ చేస్తావు, ఏది సాల్వ్ చేయాలన్నా ఫ్రాక్షన్స్ను ఉపయోగించే సాల్వ్ చేస్తాం, ఏది సాల్వ్ చేయాలన్నా నెంబర్ సిస్టమ్స్లో ఉన్న <coughs> సారీ అండి ఎల్సిఎం హెచ్సిఎఫ్ కానీ, సో మనకి ఏదైనా ఫ్రాక్షన్స్ కానీ స్పీడ్ క్యాలిక్యులేషన్ సింప్లిఫికేషన్స్ కానీ ఉపయోగం. అందుకే మీరు ఫస్ట్ మ్యాథ్స్ స్టార్ట్ చేసే కంటే ముందు మీరు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే ఈ మూడు టాపిక్స్ నేర్చుకోండి. ఈ నెంబర్ సిస్టమ్ ఇవన్నీ కూడా సబ్ టాపిక్స్ అండి, ఇవి సపరేట్ టాపిక్స్ కాదు, ఇవన్నీ కూడా నెంబర్ సిస్టంలోకి వస్తాయి అన్నమాట. ఓకేనా? సో ఈ మూడు పర్ఫెక్ట్ అయిన తర్వాత ఇక ఈ ఆర్డర్ అనేది మీ ఇష్టం, ఎలా ప్రిపేర్ అయినా okay. So next time and distance, simple interest and compound interest, profit and loss. ఇక నెక్స్ట్ వచ్చేసరికల్లా ఇవి ప్యూర్ మ్యాథ్స్ అనమాట. ఆల్జిబ్రా అయితేంది, జామెట్రీ అయితేంది, ట్రిగ్నోమెట్రీ అయితేంది, స్టాటిస్టిక్స్ అయితేంది, మెన్సురేషన్ అయితేంది. అయితే ఆల్జిబ్రా మీకు రావాలంటే ప్రాక్టీస్ ద్వారానే వస్తుందండి. సో ఫార్ములాస్ అనేది ఖచ్చితంగా రావాలి, ఆప్షన్స్ ద్వారా వెరిఫికేషన్ చేసుకునే ప్రాసెస్ తెలియాలి మీకు ఆల్జిబ్రా. నెక్స్ట్ జామెట్రీ ఖచ్చితంగా ఫార్ములాస్ అండి. సో సర్కిల్ మీద బాగా అడుగుతాడు, ట్రయాంగిల్స్ మీద బాగా అడుగుతాడు, వాటి యొక్క ప్రాపర్టీస్ మీకు రావాలి. ట్రాన్స్వర్స్ అంటే ఏంటిది, సో ఒక లైన్కి ఇంకో మళ్ళీ ఎలా ఉంటుంది, పర్పెండిక్యులర్ ఏంటిది, ప్యారలల్ ఏంటిది, ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, సర్కిల్ ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఎగ్జామ్ ఓరియంటెడ్. మనం ఎస్ఎస్సికి ప్రిపేర్ అయ్యామనుకోండి చాలా డెప్త్గా వెళ్ళాలి, స్టేట్ ఎస్ఐ ప్రిపేర్ అవుతున్నాం అనుకో చాలా డెప్త్గా వెళ్ళాలి. కానీ మన రైల్వేకి అంత డెప్త్గా అడగదు. అది ఎలా నేర్చుకోవాలి, ఎంతవరకు లిమిట్ అనేది నేను సపరేట్గా ప్యూర్ మ్యాథ్స్ క్లాసెస్ కూడా పెట్టాను. ఏది అవసరమో నేను అదే చెప్తానండి. అనవసరంగా సొల్లు చెత్త చెదారం అన్నీ వేసి ఒక వంద వీడియోస్ నేను పెట్టాను. మీరు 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 ఏ ఎగ్జామ్ రాస్తున్నారు, మన కిరణ్ స్టడీస్ యాప్ అనేది exclusive for railway exam. So నా యొక్క ప్రిపరేషన్, నేను చెప్పే క్లాసెస్ ఎవ్రీథింగ్ కూడా రైల్వే ఎగ్జామ్స్ని గుర్తుపెట్టుకునే క్లాసెస్ ఉంటాయి, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ట్రిగ్నామెట్రీ, ట్రిగ్నామెట్రీలో ప్రాపర్టీస్ రావాలి, ఫార్ములాస్ రావాలి. ట్రిగ్నామెట్రీ నైంటీ పర్సెంట్ క్వశ్చన్స్ కూడా ఆప్షన్స్ ద్వారానే సాల్వ్ చేయాలి. ఓకేనా? నెక్స్ట్ స్టాటిస్టిక్స్లా major and most important mean, median, mode. So చాలామంది అంటే బేసిక్ ఫార్ములాస్ నేర్చుకొని వదిలేస్తారు, కానీ వాటికి అప్డేటెడ్ క్వశ్చన్స్ కూడా మనకు రీసెంట్గా రెండు వేల ఇరవై రెండులో జరిగిన NTPC అయితే గ్రూప్ డీలో అయితే క్వశ్చన్స్ అడుగుతున్నారు. మరి updated questions with in short టైంలో best short cuts, best formulas ఏందనేది నేను ప్రతి ఒక్కరు కూడా మన ఫుల్ కోర్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరు స్టాటిస్టిక్స్ అనగానే ఓన్లీ మీన్, మీడియం, మోడ్ చేసేసి అయిపోయింది అనుకుంటారు, అలా కాదు. నెక్స్ట్ మెన్సురేషన్ అనమాట. సో ప్యూర్ మ్యాథ్స్లలో మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మెన్సురేషన్. అంటే తెలుగులో క్షేత్ర గణితం, క్షేత్రమితి అంటాం కదా. సో మెన్సురేషన్ అనే టాపిక్ నేను బెస్ట్ షార్ట్ కట్స్ ద్వారా మీకు ప్రతి దానికి two dimensional, three dimensional. So three డైమెన్షనల్లో ఉన్న క్యూబ్ అయితేంది, క్యూబాయిడ్ అయితేంది, సిలిండర్ అయితేంది, కోన్ అయితేంది, స్పియర్ అయితేంది, హెమిస్పియర్ అయితేంది, ప్రిజం అయితేంది. సో ఇవన్నీ కూడా చాలా డీటెయిల్గా బెస్ట్ షార్ట్ కట్స్ తోటి ఈజీగా అర్థమయ్యే లాజిక్ లాజికల్ వే చెప్పాను. సో ప్రిజంకి పిరమిడ్కి డిఫరెన్స్ తెలిస్తే ఇప్పుడు ఒక్కొక్క దానికి మూడు మూడు ఫార్ములాస్ ఉంటుంది. పెరిమీటర్ ఏంటిది, ఏరియా ఏంటిది, లాటరల్ సర్ఫేస్ ఏరియా ఏంటిది, టోటల్ సర్ఫేస్ ఏరియా ఏంటిది. అంటే ఇలా టోటల్గా మీరు ఈ అన్నీ కూడా ఫార్ములాస్ ఒక్క టూ కాన్సెప్ట్ ప్రిజంకి పిరమిడ్కి ప్రిజంకి పిరమిడ్కి మీరు ఎలాగైతే నేర్చుకుంటే వస్తుందో అదేవిధంగా మీకు కంప్లీట్ కాన్సెప్ట్ అనమాట. అంటే ఒక్క రెండు కాన్సెప్ట్ మీరు నేర్చుకుంటే ఇరవై ఫార్ములాస్ వరకు ఈజీగా వస్తుంది. అంత ఈజీగా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా? ఇది మెన్సురేషన్ సంబంధించి. ఇక నెక్స్ట్ అంటారా ఈ టైమ్ అండ్ వర్క్. సో మీకు ఇక్కడ రావాల్సింది పర్సంటేజెస్, రేషియో ప్రపోర్షన్, నెంబర్ సిస్టంలో ఎల్సిఎంఎస్ షేప్ వస్తే ఈ టైమ్ అండ్ వర్క్ అనేది ఈజీగా సాల్వ్ చేయొచ్చు. నెక్స్ట్ పైప్స్ అండ్ సిస్టమ్, దీనికి ఎక్స్టెన్షన్ అనమాట. ఓకేనా? ఈ టాపిక్ వస్తే యాస్టీ ఇది కూడా మీకు రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఏజెస్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ చాలా చాలా సింపుల్ అనమాట ఇవి. సో చాలా ఈజీగా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Next calendar, clocks. So ఒక సింపుల్ ట్రిక్ అనేది నేర్చుకుంటే క్యాలెండర్ కానీ క్లాక్స్ కానీ ఈజీగా సాల్వ్ చేస్తారు. సో మీరు రైల్వే ఏ ఎగ్జామ్ అన్న రాయండి, ఇదంతా స్క్రీన్ షాట్ అని తీసుకోండి, బెటర్ టు రైట్ ఒక పేపర్లో రాసుకోండి. అంతా కూడా రాసుకుంటే నేను ఇప్పుడు ఏదైతే చెప్పిన విధానం ఉన్నదో అది కనుక ఫాలో అయితే ఖచ్చితంగా మ్యాథ్స్లో అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ కాకపోయినా సరే మినిమం నైంటీ పర్సెంట్ క్వశ్చన్స్ అయితే గ్యారంటీగా సాల్వ్ చేస్తారండి. ఫస్ట్ మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు మనకు ఒక ఐడియా ఉండాలి, మనం దేనికి ప్రిపేర్ అవుతున్నాం, ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాం అది గుర్తుపెట్టుకోవాలి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ బాగా సాల్వ్ చేయాలి. సో ప్రీవియస్ ఇయర్ సంబంధించిన పీడిఎఫ్ ఫైల్స్ కూడా మన కిరణ్ స్టడీస్ యాప్లో పెట్టాను. సో నేను ఓన్గా సాల్వ్ చేసి రెండు వేల ఇరవై రెండు ఏఎల్పి అయితేంది, NTPC అయితేంది, గ్రూప్ డి అయితేంది, Telugu medium, English medium previous year questions అన్నీ ఓన్గా సాల్వ్ చేసి నేను పీడిఎఫ్లు కూడా మీకు మన యాప్లో ఉంచడం జరుగుతుంది. సో కంప్లీట్ అవేర్నెస్ అనమాట మీకు. సో అందుకే నేను ఒకటే చెప్తున్నానండి, మీ టార్గెట్ రైల్వే జాబ్ అనుకుంటే మొదటి డే వన్ నుంచే స్టార్ట్ చేయండి. Arithmetic నాన్ మ్యాథ్స్ అయినా భయపడకండి. ప్రాక్టీస్ చేస్తూ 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 ఉంటే ఒక వన్ వీక్ పట్టవచ్చు, వన్ మంత్ పట్టవచ్చు, ఖచ్చితంగా మీరు కూడా ఆ ట్రాక్లోకి వస్తారు. అలా రావాలంటే ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు మైండ్లో ఉండాలి. నిద్రలో లేపి అడిగినా సరే ఈ అన్ని టాపిక్స్ మీకు గుర్తుండాలి. ఒక్కొక్క నేను చెప్పే క్లాసెస్ విధానం ఎలా ఉంటుందంటే పర్సంటేజెస్ అనుకోండి, ఒక పది నుంచి పదిహేను మోడల్స్ మంచి అంటే అన్ని మోడల్స్ కవర్ చేసే విధంగా బేసిక్స్ అనేది స్ట్రాంగ్గా ఉంచుతాను. ఆ బేసిక్స్ అనేది స్ట్రాంగ్గా ఉన్నప్పుడు మీరు మాక్ టెస్టులు రాసినా, ఏ బుక్ రాసినా సరే, ప్రాక్టీస్ చేసినా సరే ఈజీగా మీరు సాల్వ్ చే చేస్తారనమాట. సో మీరు జీరో నాలెడ్జ్ అయినా సరే, లేదు అసలు ఏమేమి మోడల్స్ ఉంటాయి, ఏమేమి ఇంపార్టెంట్, ఆల్రెడీ సగం సగం ఉన్న వన్ మార్క్ టూ మార్క్స్ తోటి మిస్ అవుతుంది, నాకు మ్యాథ్స్ ప్రాబ్లం ఉంది అని అనుకుంటే కనుక వెంటనే Kiran studies app video description ఉంటుంది. మీకు ల్యాప్టాప్ యాక్సెస్ కావాలంటే ల్యాప్టాప్ లింక్ ఇస్తాను, ఐఫోన్ కావాలంటే ఐఫోన్ లింక్ ఉంటుంది, మీకు మొబైల్ కావాలంటే మొబైల్ లింక్ ఉంటుంది. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని వన్ ఇయర్ ఫుల్ కోర్సులో జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కటి కూడా మీకు డీటెయిల్గా ఎక్స్క్లూజివ్గా రైల్వే ఎగ్జామ్స్కైనా నేను చెప్తుంది. మీరు ఎస్ఎస్సి మిగతా వాటి కూడా ఉపయోగపడుతుంది, బట్ మన యాప్ మన క్లాసెస్ ఎక్స్క్లూజివ్గా రైల్వే ఎగ్జామ్స్ కాబట్టి ఎగ్జామ్ ప్యాటర్న్ వైజ్గా మన క్లాస్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు అవి ఆలోచించుకొని సో ఇవంతా కూడా మీరు జాగ్రత్తగా ఉంచుకున్నట్లయితే చాలా ఇంపార్టెంట్. ప్యూర్ మ్యాథ్స్ కూడా ఇంపార్టెంట్. మీరు దీంట్లో S S C C G L tier two level prepare అవ్వాల్సిన అవసరం లేదు. ఏది ఎగ్జామ్కి ఇంపార్టెంట్ నేను అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను, అంతవరకు నేర్చుకుంటే ఖచ్చితంగా ఫుల్ మార్క్స్ వస్తుంది. ఓకేనా? సో ఇదండి.
నెక్స్ట్ వీడియోలో రీజనింగ్, అదేవిధంగా జిఎస్, జనరల్ సైన్స్, అదేవిధంగా జనరల్ అవేర్నెస్ అన్నీ కూడా వన్ బై వన్ అనేది ప్రతిరోజు మీకు అయితే రావడం జరుగుతుంది. సో మీరు చేయాల్సిన ఒకే ఒకటి, సిన్సియర్గా నాకు రైల్వే జాబ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఇయర్లో రైల్వే నోటిఫికేషన్ అంటే క్యాలెండర్ రిలీజ్ చేశాడు, సరే పోస్టుల గురించి పక్కన వదిలిపెట్టండి, నీకు కావాల్సింది ఒకే ఒక జాబ్, అదొక్కటే గుర్తుపెట్టుకోండి. మనం ప్రయత్నం మనం చేద్దాం, పోస్టులు పెంచడానికి ట్విట్టర్ క్యాంపెయిన్ లేదా వాళ్ళ విధంగా వీళ్ళ విధంగా రిక్వెస్ట్ చేద్దాం. బట్ ఫైనల్గా రాయాల్సింది ఏంటిది, ఎగ్జామ్ మీరే రాయాలి కాబట్టి నీకు కావాల్సింది ఒకే ఒక జాబు, అదొక్కటే గుర్తుపెట్టుకో. ఎన్ని పోస్టులు, లక్ష పోస్టులు ఉండేది, ఎన్ని పోస్టులను ఉన్నాయి, నీకు కావాల్సింది ఒకే ఒక జాబ్ అని ఆ ఒక్క కాన్ఫిడెంట్ తోటే నువ్వు ముందుకెళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతావు. సివిల్స్ ఎగ్జామ్ రాసేటోళ్ళు కూడా వేల వందల వేలలో ఉంటాయి వాళ్ళకి, కానీ అక్కడ అప్లై చేసే లక్షలు చేస్తారు. సో మీరు కాంపిటీషన్ గురించి ఎప్పుడు భయపడకండి. సో మనం ఎంతవరకు ప్రిపేర్ అవుతున్నాం, మన మైండ్లో ఎంత ఉంది, నేను ఎంత అప్లై చేస్తున్నా, ప్రిపేర్ అవ్వండి, మాక్ టెస్ట్ రాయండి, మీ ర్యాంక్ చెక్ చేసుకోండి. మన కిరణ్ స్టడీస్ యాప్లో మాక్ టెస్ట్లు కూడా ఇచ్చాను. ఆల్ ఓవర్ ఇండియా ర్యాంక్ ఉంది, ఎంత వస్తుంది, నీ కేటగిరీలో ఎంత ర్యాంక్ వస్తుంది, నువ్వు ముందున్నావు అనుకున్న దేంట్లో వీక్ ఉన్నావు, అన్నీ అనాలిసిస్ చేసుకోవడానికి క్రిస్టల్ క్లియర్గా మన యాప్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఫ్రీ టెస్ట్లు కూడా ఉంటాయి. సో యాప్ డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేయండి. టైం పోతే మళ్ళీ రాదని నేను చెప్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు అనేది రైల్వే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసింది కాబట్టి ప్రతి స్టూడెంట్ కూడా ఫోకస్ చేయండి. సో నెక్స్ట్ క్లాస్లో రీజనింగ్ తోటి వస్తానండి. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదండి. సో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి కనుక నిజంగా ఇది ఇన్ఫర్మేషన్ అనుకుంటే వెంటనే లైక్ చేసి కింద కామెంట్ చేయండి. సో ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయకుండా చేసి వెంటనే మన యాప్ ఉన్నది కదా, వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, అక్కడ నుంచి యాప్లో జాయిన్ అవ్వండి. Thank you అండి.